అప్పట్లో గోడలకు చెవులుంటాయనేవాళ్ళు, ఇప్పుడు చెవులేం కర్మ, ఏకంగా కళ్ళు కాళ్ళు చేతులు కూడా వచ్చేసాయి. చిన్న పెద్ద అందరి చేతుల్లో సెల్ ఫోన్లు ఉండడంతో ఎక్కడ ఏం జరిగినా క్షణాల్లో తెలిసిపోతుంది. తర్వాత అవి వైరల్ అయిపోతున్నాయి. అంతగా సోషల్ మీడియా విస్తరించిపోయింది. ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే వీటి కారణంగా లేనిపోని గొడవలు, కేసులు. ఈ విజువల్స్ పై బేరసారాలు సైతం నడుస్తున్నాయి. చిత్తూరులో 2 రోజుల వ్యవధిలో 3 కేసులు నమోదయ్యి 10 మంది కటకటాల పాలయ్యారంటే సీనేంటో తెలుసుకోవచ్చు.
చిత్తూరు నగరంలోని మిట్టూరుకు చెందిన శరత్ రెడ్డి ఓ బ్యాచ్ మెయింటైన్ చేస్తుంటాడు. ఇతడి తల్లి గీతాంజలి సపోర్టుతో ఇతడు తనకంటూ ఓ బృందాన్ని నడిపిస్తున్నాడు. వీళ్లంతా షార్ట్ ఫిల్మ్స్ తీస్తుంటారు. ఫేస్బుక్లో వాటిని పోస్ట్ చేస్తుంటారు కూడా. ఇలా తాము తీసిన షార్ట్ ఫిల్మ్కు సంబంధించి ఓ అప్డేట్ పెట్టారు. దీనిపై సాదిక్ అనే యువకుడు సెటైరికల్గా ఓ కామెంట్ చేశాడు. అంతే, శరత్ బ్యాచ్కు కోపం వచ్చేసింది. వెంటనే సాదిక్ను దొరకబుచ్చుకుని ఓ పబ్లిక్ ప్లేస్లో చితగ్గొట్టారు. ఇదంతా వీళ్లకు తెలియకుండా వీళ్ల బ్యాచ్లోని ఒకడు సెల్ ఫోన్లో చిత్రీకరించాడు. ఈ విజువల్స్ బయటకొచ్చాయి, వాట్సాప్లో వైరల్ అయ్యాయి. ఈ దృశ్యాలు పోలీసుల వరకు వెళ్లాయి. దీంతో ఈ బ్యాచ్ కటకటాల పాలయ్యింది. వీళ్లలో ముగ్గురు మైనర్లున్నారు. వీళ్లను జువైనల్ హోంకు తరలించారు. ఇంకో ఉదాహరణ, చికెన్ సెంటర్ యజమాని తుకారాంకు ఓ కోళ్ల ఫారం ఉంది. తమ దగ్గర పనిచేసే డ్రైవర్ ప్రతి ట్రిప్పులోనూ కోళ్లను దొంగతనం చేయటం మొదలెట్టాడు. మంచిగా చెప్పినా వినలేదు. దీంతో తమ కోళ్ల ఫారంలో కట్టేసి చితకబాదాడు తుకారాం. ఈ విజువల్ కూడా బయటకొచ్చింది. దీంతో తుకారాం జైలుకు పోయాడు. దీన్ని ప్రత్యర్థి పార్టీలు బాగా ఉపయోగించుకుని అధికార పార్టీ వాళ్లు దాడులకు దిగుతున్నారంటూ ప్రచారం మొదలెట్టారు. పెనుమూరు మండలం కొత్తేరు గ్రామంలోని చంద్రశేఖర్ నాయుడు, ఇతడి అన్న శ్రీనివాసుల నాయుడు కొడుకు హిమాచల్ నాయుడు మధ్య కొంతకాలంగా ఓ భూ వివాదం నడుస్తోంది. ఈ మేరకు కోర్టులో కేసులు పెట్టుకున్నారు. ఈ పరిస్థితుల్లో హిమాచల్ నాయుడు కోర్టు నుంచి రక్షణ కోరుతూ అనుమతి తెచ్చుకున్నాడు. ఈ సమాచారాన్ని స్థానిక పోలీసులకు తెలియజేశారు. ఈ నెల 19వ తేదీన head constable Ramesh Reddy, constable Rafi ఈ గ్రామానికి వెళ్లారు. ఆ సమయంలో హిమాచల్ నాయుడు జేసీబీ సాయంతో వివాదాస్పద స్థలంలోని నిర్మాణాలను తొలగించే ప్రయత్నం చేశాడు. దీంతో చంద్రశేఖర్ నాయుడు అడ్డుకున్నాడు. అక్కడే ఉన్న హెడ్ కానిస్టేబుల్ రమేష్ రెడ్డి ఆయన్ను వారించే యత్నం చేశాడు. ఆగ్రహించిన చంద్రశేఖర్ నాయుడు తన చేతి కర్రతో దాడి చేశాడు. ఈ విషయాన్ని అక్కడే ఉన్న వాళ్లు మొబైల్లో చిత్రీకరించారు. ఇది కూడా వైరల్ అయ్యింది. దీంతో పోలీసులు కేసు పెట్టి చంద్రశేఖర్ నాయుడిని కస్టడీలోకి తీసుకున్నారు. దెబ్బలు తిన్న కానిస్టేబుల్ రమేష్ రెడ్డి పెద్దాయన్ని వదిలేయమని చెప్పినప్పటికీ విజువల్స్ బయటకు రావడంతో సుమోటోగా కేసు నమోదు చేశారు అధికారులు. ఇక్కడ హిమాచల్ నాయుడు కానిస్టేబుల్ కావడంతో ఇతడే సెల్ ఫోన్ చిత్రణ చేసి సోషల్ మీడియాలో పోస్టు పెట్టాడన్న మాట వినిపిస్తోంది.
ఏమి నిజముందో అది మీరు సర్క్యులేట్ చేయాలి. అబద్ధం సర్క్యులేట్ చేస్తే వాళ్ళ మీద చట్టం ప్రకారం will take action అని చెప్పి నేను చెప్తాను.
పై 3 కేసులు వరుసగా 4 రోజుల వ్యవధిలో జరిగాయి. శరత్ రెడ్డి బ్యాచ్ తాము కొట్టిన విషయం సోషల్ మీడియాలో వస్తే తమకు మిగతా వాళ్ళు కూడా భయపడాలనే ఆలోచన చేసినట్లు తెలుస్తోంది. కోళ్లఫారం డ్రైవర్ దాడి జరిగిన తర్వాత విజువల్స్ చూపించి పెద్ద ఎత్తున బేరసారాలు నడిచాయి. ఇందుకు కోళ్లఫారం యజమాని ఒప్పుకోకపోవడంతో చివరికి ఈ వీడియోను ఓ రిటైర్డ్ లెక్చరర్ బయటపెట్టి దానిపై రాజకీయ ముద్ర వేసినట్లు తెలుస్తోంది. కానిస్టేబుల్పై దాడి విషయం తీసుకుంటే ఏదో తెలియని ఆవేశంతో పెద్దాయన దాడి చేశాడు. ఇతడి ప్రత్యర్థి తెలివిగా విజువల్స్ తీసి పెద్దాయన్ను ఇరికించినట్లు తెలుస్తోంది.
ఐసోలేటెడ్ ఇన్సిడెంట్స్ 2-3 రోజులు ఒకేసారి జరిగింది కాబట్టి అలా అనిపిస్తుంది. But these are all isolated incidents. But particularly ఇది ఎలక్షన్ టైం కాబట్టి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తే కొంతమంది ఎలక్షన్ ఓటర్స్ కాంప్రమైజ్ చేయడానికి కానీ ఎఫెక్ట్ చేయడానికి కానీ కొద్దిగా ఫేక్ న్యూస్ కూడా సర్క్యులేట్ చేస్తూ ఉంటారు. అవన్నీ చేయకూడదు. ఎవరైనా చేస్తున్నారంటే మాకు if we get, ఎందుకంటే సోషల్ మీడియా మానిటరింగ్ సెల్ కూడా ఉంది మన దగ్గర. సో ఎక్కడి నుంచి ఒరిజినేట్ అయింది ఇమ్మీడియట్లీ మాకు తెలిసిపోతుంది.
మొత్తం మీద మనలో ఎలాంటి ఆవేశకావేశాలు వచ్చినా అదుపులో ఉంచుకోవాలి తప్ప మనకు అన్యాయం జరిగిందని శిక్ష మనమే అమలు చేయాలని చూస్తే ప్రత్యర్థులే కాదు, సన్నిహితులను కూడా ఇరికించే అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త.